నెక్స్ట్ అండి ఈ డిజైన్ చూసారా, ఇదైతే నాకు ఎస్వీకే ఆల్బమ్లో సెట్ ఈలో డిజైన్ నెంబర్ 9 అండి. హ్యాండ్కి వచ్చిన డిజైన్ అయితే ఇలాగ వేశాను. కింద మనకి ఇలా బార్డర్ లైన్ వస్తుంది, అదైతే స్కిప్ చేసేసి ఇదైతే వేసాను. ఇది ఫ్రాక్ కోసం వేసాను అనమాట ఈ డిజైన్ అనేది. ఇందులో సిల్వర్ థ్రెడ్ యూస్ చేశాను, అలాగే peacock blue, light green use చేసి అయితే వేసాను. అలాగే గోల్డ్ అవుట్లైన్ అయితే వేసానండి. డిజైన్ అయితే చాలా బాగుంది కదా. ఇక్కడైతే సిల్వర్ జెరీ అయితే యూస్ చేశాను. ఇక్కడ మళ్ళీ వేరే డిజైన్లో వచ్చిన బూటీస్ అయితే ఇలాగ రెండు యాడ్ చేశాను. ఇవి చిన్న పాపకు అనమాట. ఇలా అయితే వేసానండి. ఫ్రాక్ అయితే స్టిచ్ చేయాలన్నమాట. ఇదైతే space silk శారీ అంటే చాలా స్మూత్గా ఉంది. నాకు క్లాత్ ఫిట్ చేయడం కూడా చాలా కష్టం అనిపించింది అనమాట. ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. మనకి బ్యాక్ నెక్ అవుట్ లైన్ వచ్చేసి ఇలా వన్ సైడ్కి బంచ్ వస్తుంది అనమాట. హ్యాండ్స్కి అయితే ఇలా వస్తుంది. ఇలా పిల్లలకి ఫ్రాక్ మీద వేయడానికి బాగుంటుంది కదా అని వేసాను. ఈ డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఆషాఢం ఆఫర్లో కూడా పార్టిసిపేట్ చేయండి. విన్నర్స్కి ఇద్దరికైతే ఫ్రీగా బ్లౌజ్ డిజైన్ అయితే వేసేస్తానండి. అందులో ఈ డిజైన్ కూడా ఒకటైతే ఉంటుంది. ఈ డిజైన్ ఎలా ఉంటుంది అనేది మీకు ఒకసారి చూపిస్తాను. చూస్తున్నారు కదా, డిజైన్ అనేది ఇలా ఉంటుంది అనమాట. మనకి ఇలాగ బ్యాక్ అయితే ఇలా వస్తుంది, ఫ్రంట్ ఇలాగ అయితే వస్తుంది, హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. డిజైన్ స్టిచ్ ఇలా చూసే కన్నా క్లాత్ మీద వేసుకుని స్టిచ్ చేస్తే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.